అమ్మ, మీ అక్క సేమ్ అట్టే ఉన్నది. ట్రైన్లో అడుక్కుంటాను.
ఆ పాట కాదు నేను పాడింది. అల్లో నేరేడు కళ్ళ దానా.
నిన్ను జల్లో చుట్టేసి దాచుకోనా.
ఆ పాట
వాయిస్ కూడా అదే.
ఇంకేమే మైమి పోతుంది, నువ్వు వెనక మడితే బొచ్చెత్తుకోబో. మైమి పాడతా పోతుంది ముందు.
అదైనా 2 రూపాయలు వస్తుంది, 10 రూపాయలు వస్తుంది, కానీ అది కూడా రాదా మాకు?
లే, మైమి ఏం పాడతా పోతుంది, నువ్వు వెనక పక్క బొచ్చు పట్టుకుని మైమి పాడింది నాకేంటి అని చెప్పిపోతా ఉంటావు.
అది మేలు, 100 రూపాయలు వస్తుంది.
ఆ?
లాస్ట్ పంచి మంది తగ్గికే వేరప్ప.
ఆ. ఆ. ఒకటేసారి పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఇద్దరు వచ్చారా? విష్ణుడా సెల్లిద్దే మళ్ళా ఇచ్చా.
ప్రభాస్ లేదా డైలాగు? ఇప్పుడు నేను మళ్ళీ యాక్షన్ టు.
అవును,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
యూట్యూబ్లో వీడియో పెట్టినా ఈరోజు చూసినావా?
చూసినావా?
ఆ?
నేను చూసా.
ఆ? నువ్వు చూసినావా?
చూసా.
చూపిస్తా ఉండు. మామూలుగా లేదు వీడియో ఈరోజు.
ఏంది నిలబడింది?
ఎడిటింగ్ మొత్తం అదిరిపోయింది ఈరోజు.
ఇది మా ఈడ
ఏమంత వీడియో పెట్టినావు?
ఏంది నిలబడింది?
వీడియో పెట్టినా పెట్టినా చూపిస్తా ఉండు, నీకే చూపిస్తా ఉండు.
ఎందుకు వేసారు బాగా?
నెట్ బలి పని చేస్తుంది మేడ.
చూడలంగా.
మర్త వాడు మర్తేమన్నాడు.
సెల్ ఆన్ చేసిన మా వాళ్ళకి చూపిద్దామని చెప్పేసి.
భలే ఉన్నారు మా పావడ కలర్.
అప్పుడు వాళ్ళ ఆడబిడ్డ పెట్టిందా?
CHALOVENU ChaloVenu. గంటకు వస్తుంది మే పెట్టినాక
అందుకే ఫోన్ తిద్దు మామయ్య.
తీపిస్తా మామయ్య. నువ్వు టౌన్ ఫస్ట్ వచ్చే తీపిస్తా. నువ్వు టౌన్ ఫస్ట్ ఎట్టా రావు, నేను ఎట్టా తీపిను. మా మేనగోడలకి 470కి 460 కానీ 65 కానీ వస్తుంది అనుకున్నాము.
65 ఎవరికి రాలా?
మా అమ్మి మన రోజు సెల్ నొక్కొని 442కు తెచ్చుకునింది. 30 మార్కులు, 28 మార్కులు ఆడిపోయినాయి మ్యా.
28 నెంబర్లు సెల్లు లాకులు పెట్టింది. సెల్లు లాకు
ఎన్ని తగ్గినాయి విష్ణుడా?
28
28 తగ్గినాయా? ఆడిపోయినాయా 28?
లాకు పోయినాయి సెల్లుకు.
ఇన్స్టా పాస్వర్డ్ కొన్ని.
నేను చదివే రోజుల్లో అయితే ఆ మార్కులు పోనిచ్చానా?
అవును అమ్మ, నీకెన్నే?
అప్పట్లో
నీకెన్ని?
అప్పట్లో నాకెన్నో నీకు అనవసరం, ఇప్పట్లో నువ్వు చెప్పు.
300, 300,
అప్పట్లో ఎక్కువే.
నాకు 343 500కి తమాసా 500 300 ఫస్ట్ ఇయర్.
500కి కాదు, 500కి కాదు.
అవును 500కి లే సిఈసి ఎంతలే
అప్పట్లో అట్లనే వేయి. సీజ్ తీసుకున్నావా?
ఎంపీసీ అనుకున్నా సిఈసి.
ఎంపీసీ కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఏమి కుటుంబ ఏంది కాదు, సిసి చదివే మనుషులు కాదా?
సీజ్ తీసుకొని
వాళ్ళ మన ఏంది మనస్తత్వం మానవత్వం ఉండదా?
అట్ట కాదు, సీజ్ తీసుకొని 300 గొప్ప చెప్పుకుంటున్నావా? నువ్వు ఎంపీసీ 300 ఐదు ఎంపీసీ తీసుకొని 400 కదా తెచ్చుకుంది.
ఎట్టయితే ఏమేమి పాస్ అయినావా లేదా?
అదే అదే నువ్వు నాకు చెప్పకూడదు.
500కు 343 మార్కులు వచ్చి రికార్డు సృష్టించిన నేను తెలుసా?
ఫస్ట్ అంట మనవాడు.
ఇదో వీడియో చూడు, వీడియో పెట్టినా చూడు, మామూలుగా లేదు వీడియో.
గమ్మునుండు.
సిరి ఫోన్ నుంచి తను చేసిన ఒక రీల్ని తీసుకొని వచ్చి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయబోతానా. మామూలుగా ఏంటంటే సిరి సాంగ్స్కి రీల్ చేసి దాన్ని అప్లోడ్ చేయకుండా, అంటే పబ్లిక్ చేయకుండా డ్రాఫ్ట్లో పెట్టుకొని ఎలా చేసినాను ఏం కదా అని చెప్పి చూసుకుంటా ఉంటది. అలాంటి ఒక రీల్ తీసుకొని వచ్చి ఈరోజు నేను యూట్యూబ్, insta లో అప్లోడ్ చేస్తాను.
ఇది ఈడ కూడా గుడ్డలు పెట్టినారు అక్కడ. కుప్పుకునేది నిజంగా కుప్పుకుంటుంది.
తన రియాక్షన్ ఎలా ఉంటుందో నాకైతే అసలు ఊహించలేను అనమాట. ఏం జరుగుతుందో నేను కూడా చూడాలా. ప్లే చేస్తా చూడండి ఎలా చేసిందో, అది కూడా కామెంట్ చేసేయండి. నెక్స్ట్ రియాక్షన్ వచ్చేసి నెక్స్ట్ వీడియో చూపిస్తా.
ఏదో చిత్రం చేయగా చేరువయ్యావు నీవే చెలిగా.
ఎట్టుంది వీడియో? మామూలుగా లేదు, అదిరిపోయిందా? ఏమే బాగుంది వీడియో, చూసినావా నువ్వా?
ఏంది నా?
నేనేమన్నాను?
చూసినావా?
నేనేమన్నాను?
మీకు రెండు గుడ్డలు పడేయండి, మడతేసుకుంటా కూర్చుంటుంది.
మిషన్ కొట్టి మన గుడ్డలు మర్చేసుకొని మళ్ళీ తీసుకుంటున్నా.
చెప్పు ఎట్టుంది వీడియో?
వాళ్ళు మాట్లాడుతున్నారు.
బాగుంది. ఎందుకు పెట్టినావు?
ఏమే
ఎందుకు బ్యాడ్ కామెంట్లు పెడతా ఉంటారు? ఎందుకు చెప్పు?
ఎవరు పెట్టేది బ్యాడ్ కామెంట్లో? మంచి వీడియో బాగున్నది, సూపర్గా ఉన్నది అందుకే.
మంచి మంచి వీడియోలకు కూడా బ్యాడ్ కామెంట్లు పెడతారు కింద.
కామెంట్ తీసేసి బ్యాట్ ఒకటి తీసుకో.
ఏంది
బ్యాట్ తీసేసి కామెంట్ ఒక్కటి తీసుకో.
కామెంట్ తీసేసి బ్యాట్లు ఒకటి తీసుకోండి, పిల్లలు ఆడుకుంటాయి.
బ్యాట్లు కాదు గుడ్డమ్మ, బ్యాడ్ బ్యాడ్.
బ్యాట్ కాదు.
ఏమి బాగుంది కదా వీడియో?
బాగుంది, బ్యాడ్ కామెంట్లు వస్తాయని భయం అంతే.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
మనం అలేఖ్య టిపికల్స్ నడుపుతాను, కామెంట్ బ్యాడ్ కామెంట్ రాను, మామూలు వీడియోసే కదా.
చూసే వాళ్ళందరూ ఒకేలా ఉండరు కదా. వాళ్ళు నోటికి వచ్చినట్టు కామెంట్లో పెడతా ఉంటే మన రిలేటివ్స్ చూస్తూ ఉంటారు, మన ఇంట్లో వాళ్ళు చూస్తూ ఉంటారు. అవన్నీ అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉండాలి కదా. అందుకు నేను అనేది.
మామూలుగా మనం పద్ధతిగా వీడియోలు చేసినంత వరకు మనం అయితే ఎవరికి భయపడిన అవసరం లే. ఇంకా ఈ మారి చేసినా కానీ వాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెట్టినారంటే కన్నా ఇంకా పెద్ద ఎదవలు అనుకోవాలి. వాళ్ళ గురించి అసలు మాట్లాడినా కూడా అనవసరం, మన పని మనం చేసుకుని పోతాండాలి అంతే.
వేణు కువైట్లో ఉన్నప్పుడే నేను ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసి మారుగా స్టోరీస్ పెడదాం అనుకున్నా. కానీ ఈ కామెంట్ల వల్లే వస్తూ ఉంటాయి, బ్యాడ్గా మాట్లాడుతూ ఉంటారని చెప్పి నేను ఇన్ని రోజులు పోస్ట్ చేయలే ఏ వీడియో కూడా. ఏమంటే ఫొటోస్ అవి పోస్ట్ చేసుకుంటాను అని అంతేగాని ఈ మధ్యన వేణు వచ్చిన నుంచి కూడా యూట్యూబ్లో ఆయన ఉన్నాడు పక్కన అని చెప్పి నేను కనపడతా వచ్చిన. ఇంతవరకు అయితే ఎవరు బ్యాడ్గా పెట్టడం అయితే ఒక ఇద్దరు అయితే పెట్టినారు, మళ్ళీ ఎవరు పెట్టలే. అందుకని ఇప్పుడు ట్రై చేద్దాం అని అనుకున్నాం, కానీ నా తెలియకుండా ఆయనే పెట్టేసినాడు. మీకు ఒకవేళ నచ్చితే వీడియో కామెంట్ చేయండి, బాగుంది అని చెప్పి కామెంట్ చేయండి. ఇంకా ముందు ముందు కూడా ఆయనకి ఓకే అంటే నాకు ఓకే, ఇంకా నేను మీ ఇద్దరం కలిసి చేస్తాము. మీరు ఒకవేళ సపోర్ట్ చేయండి, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో మమ్మల్ని సపోర్ట్ చేస్తే మేము మీకు కొత్త కొత్త వీడియోస్ పెడతా ఉంటాం. Thank you.
మొత్తానికి సిరి కూడా యాక్సెప్ట్ చేసింది ఏదన్నా రీల్ అప్పుడప్పుడు పెట్టేదానికి.
రీల్ అయితే బాగుండింది, అందుకే నేను ఇంకా దాన్ని పోస్ట్ చేసింది. అలాంటి వీడియోస్ ఇంకా మొబైల్లో చాలా ఉన్నాయి పాతవి, అవి నాకు వీలున్నప్పుడు అవి కూడా పోస్ట్ చేస్తా.
అయ్యి వద్దులేండి, కొత్త చేస్తాం, అయ్యి వద్దు.
బాగున్నాయి, బాగున్నాయి, అవి కూడా బాగున్నాయి. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసి కొంచెం సపోర్టివ్గా ఉన్నారంటే కనుక మంచి మంచి వీడియోస్ ఏంటి కొంచెం ముందుకు తీసుకొచ్చేదానికి ట్రై చేస్తాము.
దయచేసి ఏ ఆడపిల్ల కానీ ఒక రీల్ చేస్తానంటే వాళ్ళకి సపోర్ట్ చేయాలి కానీ బ్యాడ్ కామెంట్లు ఎవరు పెట్టద్దు. దానివల్ల వాళ్ళు ఎంత సఫర్ అవుతారంటే చాలా బాధపడతారు, వాళ్ళ ఫ్యామిలీ కూడా సఫర్ అవుతారు. ఎవరికి ఆ మరి బ్యాడ్ కామెంట్లు పెట్టద్దు. మంచిగా ఉందంటే మంచిగా ఉందని చెప్పండి, లేకుండా అంటే బాగాలేదు ఇంకోటి వేరే విధంగా చేయండి అని చెప్పండి, కానీ ఎవరు బ్యాడ్ కామెంట్లు పెట్టద్దు.
ఫైనల్ కంక్లూజన్ అయితే అది, ఏ ఆడపిల్లకి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. వీడియో చూడండి, నచ్చిందా మళ్ళీ రెండోసారి చూడండి, నచ్చలేదా తోసేయండి, లేదంటే ఇది బాగాలేదమ్మా కొంచెం బాగా చేయి పద్ధతిగా చేయని చెప్పేసి ఒక కామెంట్ వేయండి. అప్పటికీ వాళ్ళు అమారి వీడియోలు చేసినారంట, వాళ్ళు వదిలేయండి అంతే, వాళ్ళ కర్మ, అంతకుమించి మనం ఏం చేయలేం.
వాళ్ళ మనం ఏం చేయలేం.
ఇంకా ChaloVenu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు ఇచ్చేదానికి ట్రై చేస్తాం. Thank you so much.
Subscribe.
Subscribe.
మా వదిన చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.
దయచేసి ఆడపిల్లలు వాట్సాప్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ చూడకాకండి. చదువు మీద శ్రద్ధ పెట్టండి. చదువు అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో పని చేసుకోండి.
చూడకపోతే మాకు వ్యూస్ రావు ఎట్లా?
తెలీదు మమ్మ వ్యూస్ అంటే
మేము వాళ్ళు చూడకపోతే మాకు వ్యూస్ రావు ఎట్లా?
లైకులు రావనా? ఎట్లా అంటే ఇంకేం చేయాలి నేను?
మానేయాల.
మీ యూజ్ కోసం వాళ్ళు,
యూజ్ కోసం.
మీ యూజ్ కోసం వాళ్ళు చదువులు మానేసి చూడాలా?
వ్యూస్ కాదు కాదు.
మంచిగా ఉంటే చూడండి, ఎప్పుడన్నా టైంపాస్కు చూసి చేయండి లైక్ ఇష్టంగా. కానీ అదే పనిగా 24 గంటలు చూడకూడదు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నువ్వు గుడ్డోడా బతకలేదు ఎన్ని పెట్టినావంటే నేను జోక్ కోసం కానీ చెప్పింది ఊరికి తమాస్కి
బాధంతా తీసేసినావు మనం.
జోక్ ఏం చెప్తామే?
పెట్టినావంటే ఇంచేచ్చా.